Welcome to Yoshitha collections. ఇవాళ మన యోషిత కలెక్షన్స్లో వచ్చేసి నేనైతే రీసెల్లింగ్ గురించి చెప్పబోతున్నానండి. రీసెల్లింగ్ అంటే చాలా అంటే చాలా సింపుల్ ప్రాసెస్. ప్రతి ఒక్క హౌస్ వైఫ్కి బయటకు వెళ్ళి వర్క్ చేయాలని ఉంటుంది. కానీ ఇంట్లో ఉన్న చిన్నపిల్లల వలన, పెద్దవాళ్ళ వలన బయటకు వెళ్ళి వర్క్ చేయలేని పరిస్థితి అయితే ఉంటుంది. కొంతమంది హస్బెండ్స్ మనీ అడిగితే ఇస్తారు, కొంతమంది అడిగినా ఇవ్వరు. అలాంటి టైంలో మనకంటూ ఓన్గా మనం మనీ ఎర్న్ చేసుకుంటే బాగుంటుంది అని అనిపిస్తుంది. అలాంటి వాళ్ళకి రీసెల్లింగ్ అనేది చాలా అంటే చాలా యూస్ఫుల్గా ఉంటుంది. చాలా అంటే చాలా యూస్ఫుల్గా ఉంటుంది. ఫస్ట్ ఈ రీసెల్లింగ్ చేయడానికి కావాల్సింది ఏంటంటే మీ సర్కిల్ క్రియేట్ చేసుకోండి. మీ ఓన్ సర్కిల్, మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీస్, మీ పిల్లల స్కూల్ దగ్గర ఉన్న వాళ్ళనైతే ఒక సర్కిల్ క్రియేట్ క్రియేట్ చేసుకొని నేనైతే డైలీ వాట్సాప్లో అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంటాను. గ్రూప్లో అయితే Join అవ్వండి. మార్జిన్ ఎలా వేసుకోవాలి ఏంటి అంటే, మా తక్కువ ప్రైస్ ఉన్న ప్రోడక్ట్స్కి తక్కువ మార్జిన్ వేసుకొని, ఎక్కువ ప్రైస్ ఉన్న ప్రోడక్ట్స్కి ఎక్కువ మార్జిన్. ఎక్కువ మార్జిన్ అయితే మరీ అంత ఎక్కువ మార్జిన్ వేసుకోబాకండి. స్టార్టింగ్ కాబట్టి ఎంత శారీని చూడండి, శారీని చూసి ఈ శారీకి ఇంత రేటు ఉంది, మనం దీని మీద ఎంత పెడితే ఇంకొకళ్ళు చూసి బాగుంది, ప్రైస్ కూడా బాగుంది అని అనుకుంటారు, అంత మార్జిన్ అయితే వేయండి. ఎక్కువ అయితే వేసుకోబాకండి. మరి స్టార్ట్ ప్రోడక్ట్స్ ఫస్ట్ మీకంటూ ఒక ప్రోడక్ట్ బుక్ చేసుకోండి. బుక్ చేసుకున్నాక ఈ ప్రోడక్ట్ బాగుంది, క్వాలిటీ కూడా బాగుంది, మన దగ్గర మనం కూడా ఇందులో చేస్తే మన దగ్గర ఇంకొక నలుగురు కొంటారు అని మీకు అనిపిస్తుంది. As a customer, as a రీసెల్లర్గా అయితే ఫస్ట్ ఇప్పుడు వాట్సాప్ గ్రూప్లో అయితే Join అవ్వండి. నేను ఫస్ట్ సిక్స్ మంత్స్ నుంచి వాట్సాప్ గ్రూప్లోనే ఇలా ఇమేజెస్ షేర్ చేస్తూ ఉంటున్నాను. అరే ఎవరు కొనట్లే వెళ్ళి ఆపేద్దాం అన్న టైంకి అయితే నాకు బుకింగ్స్ అయితే రావడం మొదలైంది. ఇంకా అప్పటి నుంచి ఇది వదలలేదండి. అలా అలా రీసెల్లింగ్ చేస్తూ చేస్తూ నేనైతే నా ఓన్ స్టాక్ కూడా తీసుకొచ్చి అమ్మడం అయితే జరుగుతుంది. మీషోలో కూడా అప్లోడ్ చేశానండి. మీషోలో నుంచి ఆల్రెడీ టూ ఆర్డర్స్ అయితే వచ్చినాయి. టూ ఆర్డర్స్ కూడా సక్సెస్ఫుల్లీ కంప్లీట్ అయినాయి. మీషోలో ఎలా అప్లోడ్ చేసుకోవాలి అనేది కూడా నేను ఒక వీడియో అయితే చేయడం జరుగుతుంది. Thank you for supporting me. Keep supporting me. Subscribe my YouTube channel. Bye bye.